హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మాకైతే ఫుల్ వర్షం పడుతుంది. ఒక్కరోజు ఎండ కాసిందంటే రెండు మూడు రోజులు వర్షం దుమ్ము దులిపేస్తుంది మాకైతే. అసలు కొబ్బరికాయ వేసి క్యారెట్ ఫ్రై చేశానండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్ చేయండి, ఎలా చేయాలి ఏంటనేది ఫుల్ వీడియో తీసి పెడతాను. నేనేదో వీడియోలు చేసుకుంటూ నేను నా పిల్లల కోసం, నా భర్త ఒక్కడే కష్టపడుతున్నాడు, అతను కష్టపడేది ఏది మాకు సరిపోవట్లేదు, ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ చాలా ఇబ్బంది పడుతున్నామని నేనేదో ఛానల్ పెట్టి చిన్న చిన్న వీడియోలు నాకు తెలిసినంత వరకు ఏయో పెట్టి తీసి ఏదో అలా పెడుతుంటే తెలిసిన ఒక అమ్మాయి అన్నది నన్ను యూట్యూబ్ స్టార్ అయిపోతావేమో అనేసి. ఏమో నిజంగానే ఆవిడ ఒక వంద మంది ఒక వంద మందిని పోజేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయించింది అనుకోండి, నిజంగానే అయిపోతాను కదా. ఎక్కిరింతలు ఎక్కువైపోయినాయి. చేసే వాళ్ళకి సపోర్ట్ చేయరు, వాళ్ళ చెయ్య చేయరు. మనకేదో బతుకు తెరువు బాగోక ఏదో ట్రై చేస్తుంటే ఎక్కిరింతలు.